Hi friends, welcome to street food hunt. నిన్న మనం పెట్టిన వీడియోలో ఒక కామెంట్ వచ్చిందండి. శివా చౌదరి అంట, వాళ్ళు బోండాలు ఎలా చేస్తారో చూపించమని చెప్పి అడిగారు. చాలా సింపుల్ అండి. దోశకి ఏం వేసి కలుపుకోవాలో చెప్పి నేను చూపించా కదా వీడియోలో. అదే దోశ పిండితో మేమైతే బోండాలు చేస్తాము. ఆ దోశ పిండి కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఈ బోండా పిండిలో ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. దానికి తగినంత ఉప్పు, కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండిలో నీళ్లు ఎక్కువ పోయకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టు తీసుకోవాలి. ఆ తర్వాత బాండాలు తీసుకుని కొంచెం ఆయిల్ అయితే పోయేసుకొని బాగా వేడెక్కిన తర్వాత మీరు బోండాలు వేసేటప్పుడు మంట అయితే సింక్ లోనే ఉండాలి. ఈ బోండాలు సింక్ లోనే ఉడికితే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ బోండాల్లో ఆనియన్స్ ఎక్కువ వేసాం కదా, దీని టేస్ట్ చాలా బాగుంటుంది. మీరే చూడండి ఈ బోండా ఎలా వచ్చాయో. ఈ బోండాల్లోకి ఎర్రకారం గానీ, అల్లం చట్నీ గానీ, మామూలు చట్నీ గానీ ఏం వేసుకుని తిన్నా అదిరిపోతుంది. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకుంటే కామెంట్ చేయండి, అర్థమై ఉంటే ఒక లైక్ చేయండి. ఈ bonda recipe ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ ఏం కావాలో కామెంట్ చేయండి.